ఉమ్మడిగా మేము బాడీలో పనిచేసినాము డెవలప్మెంట్ కోసం. కానీ అయితే ఈ 13 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా మాకు ఈ డ్రైనేజ్ కానీ నీళ్లు కానీ వాటర్ కానీ ఇవ్వడం లేదు సార్. ఇంటికి 10,000 వసూలు చేసారు. ప్లస్ మెయింటెనెన్స్ కింద ఇంటికి 203 రూపాయలు 30 రూపాయలు వసూలు చేసినారు. అది మాకేంటంటే అందరికీ డెవలప్మెంట్ కావాలని ఈ మధ్యలో మేము కొత్తగా బాడీ ఏర్పాటు చేసుకున్నాము. ఆ బాడీతో పాటు మాకు కూడా వినాయకుడు కావాలని మేము వినాయకుడిని పెట్టుకోవడం జరిగింది సార్. ఎప్పుడైతే వినాయకుడిని పెట్టుకోవడం చేసినామో అదే రోజు తెల్లారి రేపైతే వినాయకుడు చేస్తున్నాక వినాయక మండపాన్ని కూల్చేసి సార్.
వాళ్ళు మేము వాళ్ళు మా కాలనీ వ్యక్తులు అని చెప్పేసి మేము చెప్పలేదు.
వాళ్ళే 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 కూల్చేసి సార్. అప్పుడు మేము పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చినారు. ఇంకోసారి చేస్తే మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు సార్. తర్వాత వాళ్ళు ఏవైతే ఉన్నారో 7 మంది వ్యక్తులు ఈ మా కాలనీలో ఉన్నారో ఆ వ్యక్తులు ఏం చేసినట్టే భరత్లో తప్పకుండా పెద్ద గొడవ అవుతుంది, దానికి మేము కేసులు అవుతుంది, కొట్టుకుంటామని చెప్పేసి పెద్ద గొడవలు అవుతుందని చెప్పేసిన సార్.
పోలీసులు సమక్షంలో చెప్తున్నారు.
గొడవలు సృష్టిస్తామని చెప్పడం జరిగింది.
దాని తర్వాత సార్ ఈ వాళ్ళు మా వినాయకుడు ఆదివారం తీసినాం సార్. మేము ఎవరికి డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడి నుంచే మేము వెళ్ళిపోయినాము. అదే ఫేజ్ 1 నుంచి వెళ్ళిపోయినాం వినాయకుడిని తీసుకొని. మేము ఎక్కడ ఎవరికి డిస్టర్బ్ చేయలేదు, ఎవరింట్లో మేము రాలేదు. కానీ వాళ్ళు ఇక్కడికి చెరువు లేదు వాళ్ళకి పోనీకి. ఈ కావాలి ఉద్దేశపూర్వకంగా మా కాలనీకి వచ్చేసి ఒక బయట వ్యక్తులు ఎవరైతే సాయి అనే పర్సన్ ఫేస్ 1, బన్నీ అనే పర్సన్ ఈ ఊర్లో ఇల్లే లేదండి, గుర్రంగూరులో రెంట్కుంటాడు ఆ అబ్బాయి. అసలు ఆ అబ్బాయి ఎవరైతే రవీందర్ అనుచాడు, ఆ అబ్బాయికి గంజాయి మందు దాపించుకొని మా కాలనీలో ఉన్న ప్రసాద్ అనే పర్సన్, ఆ పర్సన్ కూడా రవీందర్ కింద పనిచేస్తాడు.
శివ ప్రసాదు
శివ అనే పిల్లోడు అండి. ఆ పిల్లోడు మన ఇంకా జాబ్ లేదు ఏం లేదు. ఆ పిల్లగాడికి అందరికి తాపించి గంజా తాపించి మా ఇంటి మీద రాళ్ళు ఇసిరేసి సార్. అప్పుడు నేను లేను, మా ఆవిడ ఇంట్లో ఉంది.
క్రాకర్స్ అయితే ఇంటి మీదకి
రాళ్ళు ఇసిరేసినారు, ఇంటి ముందర బాంబులు పేల్చినారు. ఇవన్నీ కావాలని వ్యక్తిపరంగా ఉద్దేశపరంగా ఒక వ్యక్తి మీద దాడి చేస్తే ఖాళీ మొత్తం భయభ్రాంతకు గురై ఇలాంటి డెవలప్మెంట్ ఏం జరగదని రవీందర్ కావాలని చేపిస్తుంది సార్. రవీందర్ చేపిస్తున్నారు. రవీందర్ అనుచరులు కొంతమంది ఇప్పుడు పేర్లు చెప్పాను కదా, వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా కాలనీ మొత్తం మీద దాడులకు దిగుతున్నారు. మాకైతే చాలా ప్రాణభయం ఉంది సార్. దయచేసి మీడియా మిత్రులందరికీ తెలియజేయంటే పోయినాం సార్, పోలీసు వాళ్ళని కంప్లైంట్ చేసాం సార్.
నిన్న పోలీస్ స్టేషన్ పోవడం జరిగింది.
ఒక 40 సార్ స్టేషన్కి వెళ్ళాము.
స్పందన ఏం అనిపిస్తలేదు సార్ మాకు.
ఒక 40 మంది మహిళలు ప్లస్ మా కాలనీ వాసులు అందరూ పోయినాం సార్. అక్కడికి పోతే కూడా పోలీసు వాళ్ళు అంత పెద్దగా రెస్పాండ్ మాకు అనిపించలేదు. సిఐ సార్ మేము పోయినప్పుడు సిఐ సార్ స్టేషన్లో లేడు, బందోబస్తు విషయంలో ఉన్నామని చెప్పేసి అన్నారు. సాయంత్రం 6 గంటలకు వస్తామని చెప్పింది సార్. మేము ఉదయం 10 గంటలకు పోయినాం సార్. మధ్యాహ్నం 2, 2:30 వరకు మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు సార్. అక్నాలజ్మెంట్ ఇవ్వాలని ఎంతసేపు రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు మాకు వెయిట్ చేయండి వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని దాదాపు మహిళలను కూడా చూడలేదు సార్. మహిళలు మొత్తం ఎండలు నిలబెట్టినారు. ఎంత
ఫస్ట్ లోపలికి కూడా ఎంట్రీ కానీయలేదండి.
50 మంది.
సార్ ఎంత నెగ్లెక్ట్ ఉందంటే సార్ ఫేజ్ 3 మీద అంతే. ఇక్కడ రాజకీయ నాయకులు సపోర్ట్ చేయట్లేరు, పోలీసు వాళ్ళు సపోర్ట్ చేయట్లేరు. ఒక మీడియా మిత్రులకి ఈరోజు మేము ఎందుకు ఆహ్వానించి మా గోడు చెప్పుకుంటున్నాం అంటే దయచేసి మీరన్నా వాళ్ళకి తెలియజేయండి మా గోడుని. తొందరగా స్పందించి గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ ఆఫీసర్స్ స్పందించి ఫేజ్ 3కి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
గత 20 సంవత్సరాలకు పై చిలుకు.